Hey guys, welcome back to my channel. So ఈరోజు నాకు మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను యూట్యూబ్లో ఆన్సర్ చేయాలని అనుకున్నా. ఓన్లీ వీడియోనే కాకుండా అలా ఇంటి పనులు కూడా చేసుకుందామని చెప్పేసి వంట చేస్తూ నేను మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దామని అనుకున్నా. నాకు ఈ వీక్ అంతా ఆఫ్ అనమాట. సో నేను ఇంట్లో రోజు ఒక వంట ప్రయోగం చేస్తున్నా. Today methi parotta I'm doing first time అనమాట. ఫస్ట్ టైం ఎవర్, అసలు నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఒక సౌత్ ఇండియన్ ఫ్యామిలీ నుంచి నేర్చుకున్నా ఇది నేను మేతి పరోటా. సో ఈరోజు నేను హస్బెండ్ మీద, అదే మా ఆయన గారి మీద ప్రయోగం చేయబోతున్నా. Let's see how it turns and watch till the end. మీరు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ ఉంది. లైక్ నేను ఎందుకు ఇక్కడికి వచ్చా, UK లో ఎందుకున్నా, పాప ఎక్కడుంది, UK లో ఏం చేస్తున్నా, మాది సొంత ఇల్లా, రెంట్ ఎంత, ఎక్స్పెన్సెస్ ఎంత, బాబాయ్ ఇలా అన్ని చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. So watch.
ఈరోజు వెదర్ అయితే చాలా బ్యాడ్గా ఉంది, చలి పెడుతుంది. And yes, so coming to the questions, నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో like you guys ask me some questions, I let you know in my YouTube channel అని చెప్పాను కదా, I answer in my YouTube channel. So దాంట్లో కొన్ని క్వశ్చన్స్ నాకు కొన్ని చాలా వరకు సిమిలర్ ఉన్నాయన్నమాట. మోస్ట్ ఆఫ్ the question, నువ్వు మీ పాపని ఇండియాలో ఎందుకు వదిలేసి వచ్చావు, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు? Yes, I'm going to answer that question also. And me doubts అన్నీ నేను ఈరోజు దాంట్లో, I mean ఈ వీడియోలో క్లియర్ చేస్తా. లైక్ యూట్యూబ్ నుంచి నాకేమన్నా మనీ వస్తుందా, ఇన్స్టాగ్రామ్ నుంచి నాకేమన్నా మనీ వస్తుందా, and what you're studying there, ఏమన్నా జాబ్ చేస్తున్నారా, అండ్ మీకు ఓన్ హౌస్ ఉందా, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, like this I have lot of questions. So I'm going to answer everything today. So first వచ్చేసి నేను UK లో ఎడిన్బరాలో ఉంటాను. అండ్ ఇది నే థర్డ్ ఇయర్ అనుకుంటా, లైక్ 2 years complete అయిపోయింది. 2.5 years nearly నేను ఇక్కడికి వచ్చేసి. నేను మాస్టర్స్ మీద వచ్చాను అనమాట. 2023 జనవరిలో వచ్చాను మాస్టర్స్ మీద. Like I took course of international business management, and అది కూడా హెరోట్ what university అనమాట. The best university I can say. అంటే for education it's the best university, but చాలా స్ట్రిక్ట్ అనమాట. కానీ చాలా యూస్ఫుల్ అక్కడిది అని నేను చాలామంది దగ్గర నుంచి విన్నాను. I mean the certificate from that university is very helpful, useful అని చెప్పేసి నేను చాలామంది దగ్గర నుంచి విన్నాను. ఎస్, నా ఎడ్యుకేషన్ ఇక్కడ. అండ్ దాని తర్వాత మేము ఇండియాకి వెళ్ళిపోయాము. ఇండియాకి ఎందుకు వెళ్ళిపోయాము అంటే వన్ One reason is like రన్హితని ఇండియాలో అందరు చూసి 10 మంత్స్ అవుతుంది. మాకు ప్లాన్ ఉండే అనమాట రన్హిత బర్త్డే ఇండియాలో చేయాలి అని. And the second reason is నా వీసా అయిపోయింది. కేమ్ here, సరే ఫస్ట్ ఇక్కడే ఉండి వీసా సార్ట్ చేసుకుందాం అనుకున్నాము. బట్ రన్హిత ఉంది ఇక్కడ, ఇంకా రన్హితని కూడా అందరు చూడాలి కదా, and it's been so long అని చెప్పేసి మేము రన్హితని తీసుకొని వెళ్ళిపోయాము. Yes, that was the best decision we took actually నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడే ఉండి బుడ్డదాన్ని పెట్టుకొని సఫర్ అయ్యేదానికంటే అక్కడికి వెళ్తే అందరూ దాన్ని చూసినట్టు ఉంటుంది, మాకు కొద్దిగా రిలాక్సేషన్ దొరుకుతుంది and we can sort out the things అనుకున్నాము. And yes, we went to India and there we again got the visa, like tier 2 visa, and again we came back here. అది అనమాట మా current visa status. We're on skilled work visa here. And coming to the second question, me parents ఎక్కడ? ఎస్, మా పేరెంట్స్ వచ్చేసి ప్రాపర్ వచ్చేసి రాయలసీమ మాది. మా అత్తయ్య వాళ్ళది వచ్చేసి తెలంగాణ. రాయలసీమలో మా అమ్మ వాళ్ళది లైక్ ప్రాపర్ అంటే మా అమ్మ వాళ్ళకి చాలా ఊర్లు ఉన్నాయన్నమాట. లైక్ మా నాన్నది ఆకవీడు అని గిద్దలూరు దగ్గర, అది వచ్చేసి కంప్లీట్ ప్రకాశం డిస్టిక్ వస్తుంది. అండ్ మేము ఉండేది మాత్రం లైక్ ఓన్ హౌస్ ఉంది మాత్రం కర్నూలు దగ్గర మహానంది. And you guys all know Mahanandi means like ఒక టెంపుల్ కదా, పుణ్యక్షేత్రం, మేబీ అందరికీ తెలిసి ఉండొచ్చు. And that is my parents. But మా పేరెంట్స్ హైదరాబాద్లో సెటిల్డ్ అనమాట. మా అన్నయ్య జాబ్ చేస్తున్నాడు, మా డాడీ అక్కడే జాబ్, మా mummy housewife, not a housewife anymore now, నా కూతుర్ని చూసుకుంటుంది అక్కడ. So yes, and that's about my family. And coming to my అత్తమ్మస్ family. Yes, మా అత్తగారు వాళ్ళది వచ్చేసి నల్గొండ దగ్గర నకిరేకల్ అనమాట. అక్కడే అత్తయ్య మామయ్య ఉంటారు. అండ్ అత్తయ్య సురేష్కి ఒక అన్నయ్య, ఒక అక్క, అండ్ వాళ్ళు హైదరాబాద్లో settled. This is about my అత్తగారు ఫ్యామిలీ. ఎస్, అండ్ మేబీ మీకు మా ఫ్యామిలీ గురించి డీటెయిల్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటా. Yes, I'm from two breeds అనమాట. Not me, Ranhita from two breeds, like from Telangana and from Rayalaseema, like that. Yes, యూట్యూబ్లో ఏమైనా మనీ వస్తున్నాయా? అఫ్ కోర్స్ యూట్యూబ్లో మనీ వస్తాయి, బట్ మీరు అనుకుంటున్నంత వేలు వేలు లక్షలు లక్షలు నాకు రావు. మేబీ వస్తాయి అవి కూడా వేరే వాళ్ళకి, బట్ నాకు రావు. ట్రస్ట్ మీ, because నాకు యా I accept that నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువే ఉన్నారు. Like 27 is not a small word, చాలామంది ఉన్నారు. బట్ నాకు మాత్రం వ్యూస్ అనేవి ఎక్కువ లేవు. మేబీ నా సబ్స్క్రైబర్స్ అందరు సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్ డిలీట్ చేసుకున్నారేమో, I don't know.
ఎస్, సో నాకు అంత రావు. And from Instagram I won't get any money. Instagram నుంచి నాకు ఎలాంటి money Rao. But for the promotions I will get some money. అక్కడ కూడా నాకు ఏదో లక్షలు లక్షలు అయితే రావు. Okay, thousands I can say. <laughs> Yeah, థౌజండ్స్లో వస్తాయి, but not more thousands. For promotions I will get some money, and for some promotions I will get some products like that. And I'm so happy. నేను జీరో నుంచి స్టార్ట్ చేసి I'm here right now. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది దానికి, because ఎవరి హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్నే బిల్డ్ చేసుకున్నాను అనమాట దీన్ని. అఫ్ కోర్స్ సురేష్ హెల్ప్ ఉంది, లైక్ వైల్ టేకింగ్ వీడియోస్ అంతే. కాకపోతే వీడియోస్లో చెయ్యి అని అంటే చాలా మొహమాటం. ఫస్ట్ నుంచి నాకు ఈ సోషల్ మీడియా యూట్యూబ్ నుంచి మాత్రం మా మమ్మీ సపోర్ట్ ఉండేది అనమాట. Like she always wanted me to do something and తీయి, నువ్వు కూడా వీడియోస్ పెట్టు, నువ్వు కూడా వీడియోస్ చెయ్యి అని స్టార్టింగ్లో చెప్పేది, బిఫోర్ నేను వీడియోస్ చేయకముందు. So I have my mother support also. And in my whole family I'm the one who do the videos and like ఇంకా ఒక not an influencer self, I won't consider myself as an influencer, but yes, మా హోల్ ఫ్యామిలీ, మా అత్తగారి ఫ్యామిలీలో అయినా కానీ మా అమ్మ సైడ్ అయినా కానీ I'm the only one ఎవరైతే వీడియోస్ ఇలా చేసి పెట్టుకుంటారో. ఇన్స్టాగ్రామ్లో నాకు 13K followers ఉన్నారు. That is also not a small work. చాలా హార్డ్ వర్క్ చేస్తే అంతమంది వచ్చారనమాట. So I'm so grateful for them. Yes, and next question, నేను వీడియోస్ ఎందులో ఎడిట్ చేస్తున్నాను? నేను ఏ యాప్ పర్టికులర్గా అనేది యూస్ చేయను ఫర్ ఇన్స్టాగ్రామ్స్. ఇన్స్టాగ్రామ్ అయితే నేను నార్మల్ ఇన్స్టాగ్రామ్ టెంప్లెటే యూజ్ చేస్తా, అన్నీ యాడ్ చేసేస్తా క్లిప్స్. సమ్ టైమ్స్ ఏదన్నా నాకు కావాలి ట్రాన్సిషన్స్ కానీ స్లోమో అలా కావాలి అని అనుకుంటే I use InShot app, InShot use చేసేస్తాను. యూట్యూబ్కి మాత్రం ఖచ్చితంగా ఇన్షాట్లోనే ఎడిట్ చేసుకుంటా, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అదంతా. And I do not have any mic, any camera. Just నేను నా ఫోన్ వచ్చేసి iPhone 14 Pro Max, Suresh phone వచ్చే సురేష్ నత్త వచ్చేస్తుందండి నాకు. సురేష్ ఫోన్ వచ్చేసి 15 Pro Max. So sometimes నేను నా ఫోన్లో తీసుకుంటాను, సమ్టైమ్స్ తన ఫోన్లో తీస్తాడు. అండ్ ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినారనుకో వాళ్ళ ఫోన్స్ కూడా వదిలిపెట్టాను నేను, ఎవరిది ఎక్కడ అవైలబుల్లో ఉంటే ఆ ఫోన్లో తీసేస్తూనే ఉంటా. And most of the people here, నాకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఐఫోన్స్ ఉన్నాయి. సో వీడియో క్వాలిటీ అనేది నాకు అంత మ్యాటర్స్ కాదు, బాగానే వస్తుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అన్నీ చెప్తున్నావు కానీ మెయిన్ టాపిక్ చెప్పట్లేదు అనుకున్నా, అది నేను లాస్ట్లో చెప్తా. మీరు ఏం జాబ్ చేస్తారు? Right now I'm doing nothing here, so I'm on searching of my jobs.
జాబ్స్ సెర్చ్ చేసి సెర్చ్ చేసి అలసిపోతున్నా, ఏం చేయట్లేను, job searching. And coming to Suresh, he's working on Amazon right now. ఇక్కడ ఎక్స్పెన్సెస్, మీకు సొంతం ఇల్లా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇక్కడ సొంతం ఇల్లు కాదండి. మేము ఈవెన్ ఒక ఏమంటారు ఓన్ హౌస్ లాగా కాకుండా ఒక ఇల్లు సొంతంగా రెంట్కి కూడా ఏం తీసుకోలేదు, షేర్డ్ అకామిడేషన్లోనే ఉంటాము మేము. ఇక్కడికి వచ్చి మరీ ఇంకా అంత సెటిల్డ్ అవ్వలేదు. So we're living in the shared accommodation. And మా ఇంటి రెంట్ వచ్చేసి £1,300, which means like 1,35,000 around in Indian rupees. And my expenses, groceries expenses ఎలా మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఎస్, ఇగో ఇలాంటివి నేను ఎక్కువ తీసుకురాను అనమాట. ఇలాంటి వాటికి కొద్దిగా మనీ ఎక్కువ అనమాట. సో నేను ఆల్మోస్ట్ మేము ప్రిఫర్ చేయము వెజిటేబుల్స్. నేను తినను, సురేష్ తినడు, చాలా తక్కువ. సో మేము ఎక్కువ non veg and some potato, some eggs like that will eat dal. So మా గ్రాసరీస్ వచ్చేసి per month will get like around £300 maybe. Yeah, £300 అంతే, ఇద్దరమే కదా. So home tour, yeah, everybody asking me home tour చేయండి. హోమ్ టూర్ ఇదంతా బాగుండదు ఇల్లు, నేను అందుకే ఎప్పుడు హోమ్ టూర్ అనేది చెయ్యను. So we're planning to change the house, ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాము. నేను ఇక్కడే ప్రెగ్నెంట్ అయ్యాను, నా శ్రీమంతం ఇక్కడే జరిగింది, రణహిత ఇక్కడే పుట్టింది, రణహిత అన్నప్రాసన ఇక్కడే, నామకరణం ఇక్కడే, everything is in this place only. నాకు చాలా ఎమోషనల్ కనెక్షన్ ఉంది ఈ ఇంటితోని. But every time I look at some place I just remember her. Literally నాకు చాలా గుర్తొచ్చేస్తుంది. So we're thinking to change the house and moreover నాకు అంతగా నచ్చట్లేదు కూడా ఇల్లు. Soon we will change and I will upload one home tour after that. నాకు గుర్తున్న వరకే చెప్తున్నా, కొన్ని ఫోన్లో నేను స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకున్నప్పుడు. Yes, yeah, I got the questions here. So this is so weird. మీరు రిచ్చా చాలా అంట. No, I'm not at all rich. So నేను గోల్డెన్ స్పూన్లో పుట్టలేదు, అలా అని ఇప్పుడు రిచ్ కాదు, ఏం కాదు, బట్ ఓకే. Your age? నా ఏజ్ వచ్చేసి 25, రీసెంట్గా ఫిబ్రవరిలోనే 25 అనమాట. How can you overcome the feeling of missing your baby? See, నాకు మెయిన్గా వచ్చేవి ఇవే అనమాట. How can you overcome feeling of missing baby and how is your daughter, why did you leave your baby in India, మళ్ళీ ఎప్పుడు వస్తారు ఇండియాకి? మేమైతే ఇండియాకి ఇప్పుడంతలా రాము. <laughs> సో కన్నమ్మ ఇండియాలో, మీరు UK లో, మీ ఫీలింగ్ ఏంటి అక్క? అక్క మీరు ఎందుకు అంత క్యూట్గా ఉంటారంట? సీరియస్లీ సి, అదేనా అక్క, మీరు ఎందుకు అంత క్యూట్గా అంటారు అంట. హాయ్ అక్క, how is Ranhita? Good. Marriage ఎప్పుడు చేస్తున్నావు? Okay, what Ranhita, how can you be so beautiful and thank you. Yes, so ఇందులో నాకు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను మరీ ఫోన్ చూస్తూ అయితే చెప్పలేను కదా. రిచ్ అంటే నేను రిచ్ కాదు. And yes, about my marriage life, మా marriage life is like wow, నేనేం చెప్పలేను because నేను అంత హ్యాపీగా ఉన్నాను. నాకు ఇప్పుడున్న జనరేషన్లో బయట పెళ్ళిళ్ళు చూస్తుంటే, డివోర్స్ రేట్స్ చూస్తుంటే వద్ద అసలు ఏమవుతుంది? ఓకే, మంచిగా లేనప్పుడు ఉండి వేస్ట్, డివోర్స్ తీసుకోవడమే బెటర్. ఎందుకంటే you guys are independent and especially womens, మీరు ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకోండి ఇప్పటి నుంచే. Because ఫ్యూచర్లో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. మీరు ఇండిపెండెంట్గా బతకడం నేర్చుకుంటే you guys can stand on your own legs, you can raise your babies, you can raise yourself, you can lead your life as your wish. So ఇండిపెండెంట్గా ఉండడం అనేది ఉమెన్స్కి చాలా అంటే చాలా important. And study, coming to the study, education కూడా చాలా ఇంపార్టెంట్ గైస్. చదువుని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. స్టూడెంట్స్, కాలేజ్ వెళ్ళే వాళ్ళు కానీ ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే మాత్రం స్టడీని నెగ్లెక్ట్ చేయకండి. ఓకే, because చదువు ఉంటే ఓకే, ఇండిపెండెంట్గా బతికే స్తోమత ఉంటే చదువు లేకపోయినా పర్లేదు, లైక్ అంటే ఆ టాలెంట్ అది ఉంటే. But education will also help you in that basis. So be careful while choosing your partners. Even అది లవ్ అయినా అరేంజ్ అయినా కానీ జాగ్రత్తగా చూస్ చేసుకోండి. అంటే మనకేమైనా తెలుస్తుందా ఫస్ట్ అని అనుకుంటే అది కూడా పాయింటే, చెప్పలేము. But if you have chance తెలుసుకోండి, బ్యాక్గ్రౌండ్ చెక్ చెయ్యండి, గుడ్డిగా నమ్మకండి. కమింగ్ టు the Suresh, నేను చాలా లక్కీ because నేను నా లైఫ్ నాకు ఎలా కావాలనుకున్నానో అలా లీడ్ చేస్తున్నాను. Coming to my in-laws also, మా అత్త వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ అత్త కోడళ్ళ పోరు, ఆడపడుచు కోరు, తోటి కోడళ్ళ అది ఏమి ఉండదు. మేము బయట నుంచి వచ్చినామన్న ఫీలింగ్ ఉండదు. అందరం కలిసి ఉంటాము. వాళ్ళు నన్ను ఎప్పుడు తక్కువ ట్రీట్ చేయరు, నేను వాళ్ళని ఎప్పుడు అలా ట్రీట్ చేయను. We all are so happy actually. So yeah, coming to Suresh, is also good to me and I'm so happy with him and I'm so happy with three of us. Ranhita వచ్చాక ఇంకా హ్యాపీగా ఉంది. ఎస్, తన దగ్గర నుంచి అయితే ఎలాంటివి లేవు. Yeah, and now the main topic, Ranhita ఎందుకు అక్కడ?
అనేది తెలుసుకోవాలి అని అంటే you guys can watch the other video. నేను దీని గురించి టోటల్ ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. సో because ఈ క్వశ్చన్స్కే ఇప్పుడు ఈ ఫుడ్ చేయడానికి ఈ క్వశ్చన్స్కే చాలా లాంగ్ అయిపోయి ఉంటుంది వీడియో. సో ఇది నేను రన్హిత ఎందుకు అక్కడ, మేము ఎందుకు ఇక్కడ అనే దాని గురించి పెడితే ఇంకా లాంగ్ అయిపోతుంది. So I will continue on another video. నేను ఒక లాంగ్ వీడియో తీస్తా దాని గురించి, and you guys can watch and it might be helpful for you. ఎందుకంటే the people who are staying abroad వాళ్ళకి ఒక మోటివేషన్గానో లేకపోతే ఫ్యూచర్ ప్లాన్ లాగానో లేకుంటే ఇంకొకటో ఏదో ఒకటి మేబీ హెల్ప్ఫుల్ అవుతుంది. So I just make a full video on it. Like Ranhita ఎందుకు అక్కడ ఉంది, మేము ఎందుకు ఇక్కడ ఉన్నాం, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి రన్హితతోని, తను అక్కడే ఉంటుందా, మా దగ్గరకు వచ్చేస్తుందా, తన ఎడ్యుకేషన్ ఎక్కడ, ఇవన్నీ నేను ఇంకొక వీడియో చేస్తాను. So now will wash this and will make paratha. Okay.
రన్నుగా ఏడికి పోయినావమ్మా? కిందకి తీసుకుపోయినావే? వాకింగ్కి వెళ్ళినావా? ఓకే.
చపాతీలు ఎప్పుడు ఇంటి దగ్గర చేయలేదు literally, but I used to do this like పెన్నం మీద వేసి కాల్వడం చేస్తుండే. బట్ ఈ రోలింగ్ అనేది అస్సలు నాకు మేబీ వచ్చు, బట్ నేను చెయ్యకపోతుండే, రౌండ్గా రాదు, అటు పోతుంది ఇటు పోతుంది అని. So my mom used to do that. నేను ఎప్పుడన్నా మమ్మీకి హెల్ప్ కావాలంటే మమ్మీ అసలు అది కూడా చెయ్యొద్దు అంటది, ఆమెనే చేసుకుంటుంది, మాడగొడతాను లేకపోతే లైక్ అది ఆమె టైప్ ఆఫ్ ప్రేమ అనమాట, ఎందుకు పని చెప్పడం అని, నువ్వు మాడగొడతావు అది వద్దు అంటది. సో నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడు చూడండి ఎంత బాగా చేశాను. మమ్మీ చూడు, you should proud of me. Okay.